హలో అండి అందరికీ, ఇవాళ వీడియోలో మంచి స్వీట్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. చాలా చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, చాలా బాగా కుదిరింది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఒక కడాయి పెట్టుకొని దానిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని, నెయ్యి కాస్త కరిగిన తర్వాత నేనైతే హాఫ్ కేజీ బొంబాయి రవ్వ యూస్ చేస్తున్నాను. సో హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి హాఫ్ కేజీ షుగర్ అయితే పడుతుందన్నమాట. సో నెయ్యి అయితే కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో యాడ్ చేస్తూ మొత్తము రవ్వనంతా కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. రవ్వ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త చల్లారడానికి పక్కన ఉంచుకొని ఈ లోపల కాజు అయితే నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కాజుని 2 పీసెస్గా ఓపెన్ చేసుకొని ఈ విధంగా కాజుని అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం లడ్డు తినేటప్పుడు కాజు మధ్య మధ్యలో వస్తూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కాజు అయితే ఫ్రై అయిపోయిందనమాట. దీన్ని పక్కన ఉంచుకుంటున్నాను. సో మరి ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుంది, మరి లేదంటే మాడిపోతుంది. సో ఈ విధంగా షుగర్లో ఒక 5-6 యాలకులను అయితే ఉంచుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. తర్వాత ఒక 2 కొబ్బరిలు అయితే ఎండు కొబ్బరిలు ఈ విధంగా పౌడర్ చేసుకొని ఆల్రెడీ వేయించి పెట్టుకున్న రవ్వలో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి షుగర్ని పౌడర్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనము ఇలాచీని ఈ విధంగా షుగర్తో పాటు మిక్సీ పట్టి వేయడం వల్ల దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది లడ్డులో. సో ఈ విధంగా మొత్తం షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా షుగరును రవ్వ మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని తర్వాత మనం కాజు వేయించిన నెయ్యితో పాటు ఇంకాస్త నెయ్యిని కూడా యాడ్ చేశాను. దాదాపు హాఫ్ కేజీ నెయ్యికి పావు కేజీ, హాఫ్ కేజీ రవ్వకి పావు కేజీ దాకా నెయ్యి అయితే పట్టిందనమాట. సో తర్వాత ఇలా కొద్ది కొద్ది పోర్షన్స్గా తీసుకుంటూ కొద్ది కొద్దిగా వేడి వేడి పాలని యాడ్ చేసుకుంటూ లడ్డు అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా మనకి మామూలు లడ్డూస్ అయితే ఆ నెయ్యితోటే మనం కట్టడానికి ఈజీగా వస్తుంది. కొంచెం రవ్వ అనేది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి మనం కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కట్టినట్టయితే లడ్డు కట్టిన తర్వాత లడ్డు అనేది గట్టి పడకుండా కాస్త సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా లడ్డూలు అయితే అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా కుదిరినాయి. చాలా ఫాస్ట్గా చేసినాం, అయినా కూడా చాలా టేస్టీగా కుదిరినాయి. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీరు డిఫరెంట్ టేస్ట్ని అయితే టేస్ట్ చేశారన్నమాట. సో హాఫ్ కేజీ రవ్వకి ఇన్ని లడ్డూలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.